అల్లూరి జిల్లాలో హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా పోరు బాట పట్టారు. పాడేరు ఏజెన్సీలోని హుకుంపేట తహసీల్దార్ ఆఫీస్ ని ముట్టడించారు స్థానికులు. రాళ్లగడ్డ నుంచి తహసీల్దార్ ఆఫీస్ వరకు కూడా గిరిజనులు ర్యాలీ చేశారు. మధ్యవలసలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణ ఒప్పందాన్ని వెంటనే రద్దు చేయాలంటూ స్థానిక గిరిజనులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఒప్పందం రద్దు కాకపోతే ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నారు. నక్సలైట్ల పేరుతో, గంజాయి పేరుతో తమపై పోలీసులు దాడులు చేస్తున్నారంటూ తహసీల్దార్ని నిలదీశారు గిరిజనులు.
మీరు గ్రామ సభ సంబంధించిన నోటీస్ ఇచ్చిన తర్వాత ఈ నోటీస్ అంశంలో ఎప్పుడైతే బహిరంగ సభ జరిగిందో ఆదివాసులు తిరగబడ్డారో అప్పటి నుంచి నక్సలైట్ పేర్లతోటి, గంజాయి పేర్లతోటి డ్రోన్లు ఎగిరించి ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ ఇళ్లలో ఏకపక్షంగా పోలీసులు పోలీసులు మొత్తం లోపలికి వెళ్ళిపోయి ధాన్యం బస్తాలు అలాగే సోళ్లు బస్తాలు మొత్తం కన్నం చేసి చూసే పరిస్థితి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే మా భార్యలు కూడా మాకు అంగీకరించారు, చెప్పులతో లోపలికి వస్తా ఉంటే బయటికి వెళ్ళిపోండి అంటారు. అటువంటిది మీరు మాకు బూట్లతో లోపలికి వచ్చి మా గ్రా ఇంట్లో దూరిపోయి మొత్తం కంగారు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది సరి అయిందా కాదా? మీరు ఎందుకు అనుమతిస్తున్నారు ఇలాగా? ఇది పీస గ్రామస్తులకు విరుద్ధమా కాదా? ఒకటి బై డెబ్బై చట్టం విరుద్ధమా కాదా? మొత్తం పోలీసు వ్యవస్థ పటాలం పంపిస్తున్నారు. మేము కొండపోటు భూములు పట్టాలి అని చెప్పి మీకు వందల అప్లికేషన్ వందలాది అప్లికేషన్ ఇచ్చాము. ఏ రోజైనా మీరు మా గ్రామాలకు వచ్చారా? మా గ్రామంలో
ప్రభుత్వం తక్షణమే స్పందించి హైడ్రో పవర్ ఒప్పందాన్ని రద్దు చేయకపోతే ఏజెన్సీలో ఉన్న ఆదివాసులందరూ కూడా ముక్త కంఠంతో ప్రభుత్వానికి వ్యతిరేక ఉద్యమాలు చేపడతారని చెప్పి మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. శాంతియుత ఆందోళనలో, ప్రజాస్వామ్యతంగా జరుగుతున్న ఆందోళనలో పోలీసులు పర్మిషన్ ఇచ్చి కూడా ఈరోజు ప్రభుత్వం ఈరోజు నిర్బంధం ప్రయోగించి గిరిజనులు భయభ్రాంతులకు గురి చేస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం చెప్పి కూడా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం. అదే కాకుండా ఈరోజు శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న ఆదివాసుల మీద అక్రమ కేసులు బనాయించే పద్ధతిలో ఈరోజు అరకు, అనంతగిరి ప్రాంతం, హుకుంపేట ప్రాంతంలో పోలీసులు ఆహ్వానిస్తున్నారు.